ఒక కలప చేసినప్పుడు కొన్నాళ్ళకి ఏదో వంద సంవత్సరాలకే కష్టం ఉండడం అంటే మీరు చెప్పేది చూస్తుంటే వెయ్యి సంవత్సరాలు అంటే ఆశ్చర్యపోతున్నాం మేమే. అది ఏ ప్రధానంగా మీరు అన్నట్టు మేకులు కానీ అవి వాడకపోవడం వల్లే ఎక్కువ కాలం ఉంటుంది అంటున్నారు. ఇంకా ఏముంటాయండి ఇందులో?
ముందు చెట్టు నాణ్యత మొదలయ్యేది.
ఎస్,
ఎంత పెద్ద చెట్టు అయితే అంత మంచి క్వాలిటీ ఉంటుంది. ఈ చెట్టులో ఈ కార్వింగ్ ఇంత అందంగా రావటానికి కారణం ఏంటంటే దీని వయసు, దీని ఏజ్, దీని దీనికి సంబంధించిన మహావృక్షం అంటారు కదా, అందులో ఉండే క్వాలిటీసు చాలా నాణ్యమైనవి వస్తాయి. సో వీలైనంత వరకు మాకు దొరికినంతలో పెద్ద చెట్లు వాడటానికి ప్రయత్నం చేశాము. అందులో నుంచి మళ్ళీ లోపల ఎటువంటి లోపాలు లేకుండా చూసుకొని సెలెక్ట్ చేసిన వుడ్ను మాత్రమే వాడుతున్నాము. పగుళ్ళు, తెలుపు, లేకపోతే ఎటువంటి ముడి లేని కలపని మందిరానికి వా సెలెక్ట్ చేయటం జరిగింది.
పెద్ద టాస్క్ ఇది
తప్పదు కదండి.
సార్. ఒక్క విషయం, ఒకసారి మీరు కెమెరా చూస్తే ఇక్కడ అనురాధ టింబర్ ఇంటర్నేషనల్ డిపోకి సంబంధించిన వర్క్స్ ఏ విధంగా జరుగుతాయని మనం చూస్తే ఇది ఒక చిన్న సార్ ఒక్క నిమిషం అండి, ఇది ఒక ఎగ్జాంపుల్లా చెప్పవచ్చు. ఇక్కడ ఉన్న ఆకారం ఏంటండి, ఇది వుడ్కు సంబంధించి ఇక్కడ ఉన్న దీని గురించి చెప్పండి ఒకసారి.
శ్రీ అనంత శేషశయన శ్రీ మహావిష్ణుమూర్తి. ఇది మేము ఒక పదిహేను వందల సంవత్సరాల సుమారుగా ఉన్న వయసులో ఉన్న చెట్టులోంచి మొద్దులోంచి ఏకాండి దారు శిల్పంగా చెక్కాము. ఇది ఒక సింగిల్ పీస్ లాగు.
ఓ
ఇది చాలా పాపులర్ అయింది. మన ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు గారు దీన్ని ఇనాగ్రేట్ చేశారు. ఆ తర్వాత చాలామంది లోకల్ ప్రజలు కానీ అందరూ కూడా వచ్చి దీన్ని దర్శనం చేసుకుంటున్నారు. రోజు బస్సులు వేసుకొని వచ్చి కూడా చూస్తున్నారు. ఈ ఈ స్కల్ప్చర్తో మా కంపెనీ పేరు బాగా పాపులర్ అయింది. అయితే ఇది అసలు ఎందుకు చేశామంటే, ఇంత పెద్ద చెట్టు మా దగ్గరికి వారు ఆక్షన్లో వచ్చినప్పుడు
ఎన్ని సంవత్సరాలు అండి దీని వయసు?
వెయ్యి నుంచి పదిహేను వందల సంవత్సరాలు
టేక్ వుడ్ మొత్తం.
బర్మాటేక్.
ఎస్,
ఇది ఆక్షన్లో వచ్చినప్పుడు దీన్ని కట్ చేసి తలుపులు ఇది చేస్తే పూర్తి రూపంలో ప్రజలు చూడలేరు కదా, దీన్ని ఇదే రూపంలో ఎలా ఉండాలి అని వచ్చిన ఆలోచనని మేము డెవలప్ చేస్తే ఈ రూపం భగవంతుడు అందులో ఉన్నారేమో, మిగిలిన ఎక్సెస్ వుడ్ మేము తీసేసాము. అనంత శేషశయన శ్రీ మహావిష్ణుమూర్తి రూపం బయటకు వచ్చింది.
నిజంగా సార్ చూస్తుంటే మాకు మీరు ఆకారం చేసి అక్కడ పెట్టినట్టు లేదు, చేసినట్టు లేదు, మొత్తం ఆయన అందులోంచి వచ్చారా అన్నట్టుగా ఉంది చూస్తుంటే. అంత అందంగా కనిపిస్తుంది, అంత సుందరంగా. ఒక వుడ్ ఎంత వయసు ఉందో దానికి సంబంధించిన క్వాలిటీ కానీ అన్ని సంవత్సరాలు ఉంటుందంటారా? ఎలా చూస్తారు సార్ ఇది? ఎంత ఎక్కువ వయసు ఉంటే అంత క్వాలిటీ అని చూస్తారా ఏంటి?
ఇది సెలక్షన్ ప్రాసెస్ ఆఫ్ వుడ్, అది ఒక పెద్ద సబ్జెక్ట్ అండి.
అందులో మెయిన్గా మేము చూడవలసింది shape of the log, age of the log, colour of the log, girth of the log, తర్వాత అందులో ఉండవలసిన క్వాలిటీస్, ఎటువంటి బిట్వీన్ బ్రాంచ్ టు బ్రాంచ్ ఉన్న క్వాలిటీ. ఒకవేళ ఎక్కడన్నా కొమ్మ వచ్చిందనుకోండి, అక్కడ ఆ తగిలిన ముడి దగ్గర క్వాలిటీ తగ్గుద్ది. అది తగలని ఏరియాలో ఉన్న మొద్దులన్నీ కూడా చాలా మంచి క్వాలిటీ మెటీరియల్ అనేది ఒక పాతకాలం నాటి పద్ధతి సెలక్షన్ ఆఫ్ మెటీరియల్కి వచ్చేసరికి. అటువంటి రూపంలో ఉన్న మొద్దుల్ని మేము ఏరటంలో మేము ఎక్స్పర్ట్స్ అనమాట.
సూపర్.
ఆ ఎక్స్పర్టైజ్ ఉపయోగించి బెస్ట్ ఆఫ్ the wood వరల్డ్లో ఉన్న టీక్ వుడ్, మా మేము ఓన్లీ టీక్ వుడ్ మీదే మా ఫోకస్ అంతా. ఆ టీక్ వుడ్లో ఉన్న బెస్ట్ ఆఫ్ the wood ప్రపంచంలో ఎక్కడున్నా సరే మేము వెళ్ళి ఎతికి పట్టుకురావటం అనేది మాకున్న అలవాటు. అందుకని మా దగ్గర ఫైనెస్ట్ వుడ్ ఎప్పటి నుంచో ప్రొక్యూర్ చేసుకోవటం, దాన్ని ఎలా వాడాలనేది వాడటం కూడా మేము చేసే కార్యక్రమంలో భాగం.
నిజంగా సార్ శరత్ బాబు గారు, ఈ ఒక్క ఆకారం చూస్తుంటే అయోధ్య రామ మందిరంలో తలుపులు ఎలా ఉంటాయి, ఆ ద్వారాలు మహాద్వారాలు అని అర్థమైపోతుంది. ముఖ్యంగా ఈ ఆకారం ప్రత్యేకత ఏంటి? ఇంత ష- పూర్తిగా షైన్ వచ్చినట్టు కూడా చూడడానికి ఎంత సుందరంగా కనిపిస్తుంది. అంటే ఇంత ఏ విధంగా వస్తుంది అంటారు?
ఈ నగలు నగిషి అంతా కూడా రామప్ప గుడి నుంచి తీసుకున్న స్ఫూర్తి అండి.
వావ్.
చాలా ఫైన్ డీటెయిల్ కార్వింగ్ చేశాము. వన్ మిల్లీమీటర్ థిక్ కార్వింగ్ కూడా చేయబట్టి అది అంత వివరంగా వచ్చింది, అది బొమ్మ కుదిరిందన్నమాట.
ఇంకొకటి శరత్ బాబు గారు, అక్కడ ఉన్న పొడవైన విగ్రహాన్ని చూస్తున్నాం. ఒకసారి మీరు చూస్తే బయట కూడా కనిపిస్తుంది. సరే కొంచెం ముందుకు వెళ్దాం. ఆ ఆ విగ్రహం ప్రత్యేకత ఏంటి సార్? అది కూడా ఒక వుడ్లో ఒక పీస్ లా కనిపిస్తుంది చూడడానికి.
అది కూడా ఏకాండి శిల్పం అండి. శ్రీరాములు వారు లంకని జయించి అయోధ్య వెనక్కి వచ్చే క్రమంలో వారితో ఉన్న పరివారాన్ని మొత్తం త్రీ డి రూపంలో చెక్కుతున్నాము. ఇది ఇప్పుడు ఇంకా సగమే అయింది, ఇంకా పని ఉంది దీని మీద. ఈ విగ్రహాన్ని ఇంకా ఇంకొక ఆరు నెలలు ఏడు నెలల్లో పూర్తి చేయడానికి సన్నాహాలు చేస్తున్నాం.
ఎందుకు సార్ ఇది కూడా అయోధ్యకు పంపడానికా?
రాములు వారి ఇష్టం, వారు ఎక్కడ ఉండాలనుకుంటారో వారి ఇష్టం. మనం మనమైతే తయారు చేయటం వరకు మన బాధ్యత ప్రస్తుతానికి చేస్తాం.
Thank you so much అండి. Thank you so much Sarath Babu గారు. చూస్తున్నాం ఇలా ఏక ఏకంగా ఒక చెట్టులో పూర్తి స్థాయిలో ఒక భాగాన్ని, ఇదంతా కూడా ఒక సింగిల్ పీస్తో చేసిన విగ్రహాలు ఎంత సుందరంగా అందంగా కనిపిస్తున్నాయో చూడొచ్చు.